లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం పదవనామమైన విశ్వామిత్ర ప్రియధన రామ అనే నామం ఒకటవ భాగానికి ఇది కంటిన్యూ, ఇది రెండవ భాగము. ఒకటవ భాగం వీడియో లింకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. దశరథ మహారాజు కుమారుల పెళ్లి గురించి అందరితో చర్చిస్తూ ఉండగా విశ్వామిత్ర మహర్షి వస్తాడు. మహర్షి యాగం చేస్తుంటే రాక్షసులు విఘ్నం కలిగిస్తున్నారని యాగ సంరక్షణ కోసం రాముణ్ణి పంపమంటే దశరథుడు, నా రాముడు పసివాడు, నేనే వస్తాను, నాకు రాముడు అంటే అత్యంత ప్రేమ. ఓ మునీశ్వర, ఆ రాక్షసులు ఎవరు? వారి పరాక్రమము ఎలాంటిది? వారు ఎలా ఉంటారు? ఎవరి అండతో ఇలా చేస్తున్నారు? ఓ బ్రహ్మర్షి, ఆ కపట రాక్షసులను నేను, నా సేనలు మరియు రాముడు ఎలా ఎదుర్కొంటాము? వాళ్ళు పరాక్రమముతో విర్రవీగుతూ ఉన్నారు కదా, వాళ్ళని మేము ఎలా నిలువరించాలి? అంతా నాకు తెలపండి అన్నాడు. విశ్వామిత్రుడు దశరథునితో ఇలా అంటున్నాడు. రావణుడు అనే రాక్షసుడు పౌలస్త్య వంశములో జన్మించాడు. చాలా బలశాలి, పరాక్రమవంతుడు, రాక్షస బలము చాలా ఉంది. బ్రహ్మదేవుడి నుండి చాలా వరాలు పొందాడు. ఆ వరగర్వంతో ముల్లోకాలను హింసిస్తున్నాడు. రాక్షసరాజు రావణుడు విశ్రవసుడు అనే ముని కొడుకు, కుబేరునికి సోదరుడు, మహావీరుడు అని ప్రతీతి. యజ్ఞం భంగం చేయటం చిన్న పని అని మారీచుడిని సుబాహువుని యజ్ఞం భంగం చేయడానికి పంపించాడు అన్నాడు. అప్పుడు దశరథుడు, ఓ మునీశ్వర, నేను ఆ రాక్షసులతో యుద్ధం చేయలేను, మీ ఆజ్ఞను పాలించలేకపోతున్నాను, నా పుత్రుణ్ణి అనుగ్రహించు. దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, గరుత్మంతుడు, నాగులు మొదలైన వారెవ్వరూ యుద్ధంలో రావణుణ్ణి ఎదుర్కోనే లేరు. ఇంకా మానవుల పరిస్థితి ఏంటి? కాబట్టి నేను సైన్యంతో గాని నా కొడుకుతో గాని అతని బలాన్ని ఎదుర్కోవటానికి అశక్తుణ్ణి. ఆ రాక్షసులు యుద్ధరంగంలో యమునితో సమానము. కాబట్టి ఓ బ్రహ్మర్షి, నా కుమారుడు దైవ సమానుడు, బాలుడు, యుద్ధ విద్యలు ఇంకా నేర్చుకుంటున్నాడు. కాబట్టి నేను రాముణ్ణి పంపడానికి అనుమతించను అనగానే విశ్వామిత్రుడు అగ్ని రగిల్చినట్టు మండిపడ్డాడు. ఓ రాజా, మాట ఇచ్చావు, ఇప్పుడు మాట తప్పుతున్నావా? రఘువంశంలో పుట్టి ప్రతిజ్ఞాభంగం చేస్తావా? ఇలా చేస్తే మీ వంశానికి కళంకం. మాట ఇచ్చి మాట తప్పావు, సరే, నీవు వారితో సుఖంగా ఉండు అని సృష్టికి ప్రతిసృష్టి చేయగల శక్తి కల కౌశికుని కోపానికి భూమండలమంతా కంపించింది. దేవతలందరూ భయపడ్డారు. అప్పుడు వశిష్ఠ మహర్షి జగమంతా భయపడటం గమనించి దశరథునితో, ఓ రాజా, నీవు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన గొప్ప చక్రవర్తివి, సత్యవ్రతుడివి. నీవు ఇచ్చిన మాట తప్పకు, అధర్మం చేయకు. నీ కోరిక నెరవేరుస్తానని మాట ఇచ్చావు. ఇంతవరకు బావులు చెరువులు త్రవ్వించడం వంటి ధర్మకర్మ ఫలం నశిస్తుంది. కాబట్టి విశ్వామిత్రుని వెంట శ్రీరాముణ్ణి పంపుము. రాముడు అస్త్రవిద్యలలో ఆరితేరినవాడు అయినా కాకపోయినా విశ్వామిత్రుడు ధర్మస్వరూపుడు, అమృతం వంటివాడు, వివిధ అస్త్రాలను ప్రయోగించడం తెలిసినవాడు. దేవతలు, ఋషులు, అసురులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, నాగులు మొదలైన వారిలో ఎవ్వరూ విశ్వామిత్రునికి సమానమైన అస్త్రప్రయోగ నిపుణులే లేరు. పూర్వం కౌశికుడు రాజ్యాన్ని పరిపాలించే సమయంలో కృశాశ్వుడు అనే ప్రజాపతి ఆయన కొడుకులను అస్త్రరూపంలో ఇచ్చాడు. ఎలా అంటే దక్ష ప్రజాపతి యొక్క మనవళ్ళు ఈ కృశాశ్వుడు అనే ప్రజాపతి కొడుకులు. వీరికి ఎన్నో రూపాలు ఉంటాయి. మహావీరులు, తేజస్సు కలవారు. వీళ్ళు ఎక్కడ ఉన్నా జయము లభిస్తుంది. జయ, సుప్రభ అనే దక్ష ప్రజాపతి కూతురులు వీరు. శత్రు సంహారమైన వంద అస్త్రశస్త్రాలను సృష్టించారు. అసుర సైన్యాలను సంహరించడానికి జయ అనే ఆమె శక్తి సంపన్నులైన కామరూపధారులు, శ్రేష్ఠులు అయిన యాభై మంది కొడుకులను కన్నది. సుప్రభ అనే ఆమె సంహారులు అనే పేరు గల యాభై మంది కొడుకులను కన్నది. వీరిని ఎవరూ జయించలేరు. గొప్ప పరాక్రమవంతులు. ఈ అస్త్రాలు వంద. వీటిని వీళ్ళ తండ్రి అయిన కృశాశ్వుడు విశ్వామిత్రునికి అస్త్రరూపంలో ఇచ్చాడు. ఇంకా విశ్వామిత్రుడు ఎన్నో అస్త్రాలను సృష్టించే శక్తి కలవాడు, గొప్ప వీరుడు. కాబట్టి ఓ రాజా, దశరథ మహారాజా, ఇంత శక్తిమంతుడు నీ కుమారుణ్ణి అభ్యర్థిస్తున్నాడు. నీ కుమారుడైన రాముణ్ణి సందేహింపకుండా తన వెంట పంపించు అన్నాడు. వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలు విని మనస్ఫూర్తిగా శ్రీరాముణ్ణి విశ్వామిత్రుని వెంట పంపించడానికి ఒప్పుకున్నాడు. ఆ తరువాత రామలక్ష్మణులిద్దరినీ పిలిపించారు. రాజకుమారులిద్దరూ తల్లి, తండ్రి, గురువు యొక్క ఆశీర్వాదం తీసుకున్నారు. అప్పుడు దశరథ మహారాజు ప్రసన్నమైన మనస్సుతో విశ్వామిత్రునికి అప్పగించాడు. రాముడు లక్ష్మణుడు ఇద్దరూ ధనస్సును ధరించి వెళ్తుంటే తేజస్సుతో శోభిస్తున్నారు. మూడు తలల సర్పములాగా కనిపిస్తున్నారు. వారు అశ్విని దేవతలలాగా, బ్రాహ్మణులలాగా విశ్వామిత్రుని అనుసరిస్తూ అందంగా అలంకరించుకొని వెళ్తున్నారు. వారు ఉడుము చర్మంతో చేసిన తొడుగులని చేతులకి ధరించారు. ఖడ్గాలను కూడా ధరించారు. రామలక్ష్మణులు అగ్నికి జన్మించిన స్కందునిలాగా, మహాశివునిలాగా కౌశికుణ్ణి అనుసరిస్తూ వెళ్తున్నారు. రాజకుమారులిద్దరినీ సరయూ నదికి దక్షిణ తీరమున ఒకటిన్నర యోజనముల ప్రయాణం చేసిన తర్వాత ఒక దగ్గర ఆగి, ఓ రామా, మీరు ఇద్దరూ ఇంత దూరం వచ్చారు, అలసిపోయారు, ఈ నీళ్లు తాగండి అని నీళ్లు ఇచ్చి ఒక దగ్గర కూర్చోమ్మన్నాడు. రామలక్ష్మణులు ఇద్దరికీ ఆకలి దప్పిక ఏమీ ఉండవని రెండు విద్యలను మీకు అనుగ్రహిస్తాను, స్వీకరించండి. ఆ విద్యల పేరు బల, అతిబల. ఈ మంత్ర ప్రభావం వల్ల ముఖమున కాంతి, అందం తగ్గిపోదు, ఆకలి దప్పిక కూడా వేయదు. నీవు నిద్రపోయే సమయంలో రాక్షసులు నిన్నేమీ చేయలేరు. నీ బాహుబలమును ఎదుర్కొనేవాడు ఈ లోకంలో ఎవరూ ఉండరు. ఈ ముల్లోకాలలో ఎవరూ నీకు సాటిరారు. ఓ రామా, సౌందర్యంలో, సామర్థ్యంలో, విషయాన్ని గ్రహించడంలో నీకెవరూ సాటిరారు. ఈ రెండు విద్యలు నాకు బ్రహ్మ వల్ల ప్రాప్తించాయి. నీకు సాటిలేని యశస్సు వస్తుంది. నీకు ఈ మంత్రములను ఉపదేశించడానికి ఎలాంటి సందేహం లేదు. ఎందుకని అంటే నీలో ఉత్తమ గుణాలు ఉన్నాయి అన్నాడు. ఆ తర్వాత శ్రీరామ లక్ష్మణులు శుచి అయి వచ్చి భగవత్ స్వరూపుడైన గురువు విశ్వామిత్రుని దగ్గర బల, అతిబల అనే విద్యలను గ్రహించాడు. ఆ విద్యలను పొందిన శ్రీరాముడు అనంత కిరణాలతో సూర్యభగవానునిలాగా వెలిగిపోయాడు. దశరథ పుత్రులు గురుసేవలో నిమగ్నమైపోయారు. దశరథుణ్ణి ఒప్పించి శ్రీరాముణ్ణి అంతఃపురంలో నుంచి బయటకు తీసుకువచ్చి శ్రీరామచంద్రునికి ఎన్నో విద్యలను నేర్పుతాడు. రాముడు అంటే విశ్వామిత్రుడికి అత్యంత ప్రేమ. అందుకే విశ్వామిత్ర ప్రియధన రామ అంటారు. వచ్చే వీడియోలో మరొక నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.